ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. Phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నువ్వు కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులు అవుతుంది తల్లి, ఎందుకో మదన పడుతూ ఉన్నావు, దేని గురించో ఆలోచిస్తూ ఉన్నావు. అంత ఆలోచన అనేది అవసరం లేదు తల్లి. నువ్వు ఎప్పుడైతే గనక ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రిస్తావో అప్పుడు నేను నీ కళ్ళలో కనిపిస్తాను. నీ సమస్యకి దారి అనేది కనిపిస్తుంది. నువ్వు కాదు కూడదు అని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. వెంటనే ఈరోజే నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రించడానికి నీతో మాట్లాడడం కోసం వస్తున్నాను అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి వస్తే, తల్లి, ఏ రోజు కూడా నువ్వు నాతో మాట్లాడకుండా నిద్రపోలేదు, కానీ ఈరోజు నీతో మాట్లాడడానికి నేను వస్తున్నాను. ఏ రోజైతే నువ్వు మదన పడుతూ ఉన్నావో, తపన పడుతూ ఉన్నావో అలాంటి సమస్యలన్నీ కూడా బాబాకి తెలుసు. అలాగే ప్రతి మనిషి కూడా ఎక్కడో అదృష్టం చేసుకున్నవారే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అండి నిజంగా కంటి నిండా నిద్రపోయి మనకి ఎన్ని రోజులు అయి ఉంటుందో మనమే చెప్పలేం. అలాంటిది ఈరోజు బాబానే అర్థం చేసుకొని నువ్వు కంటి నిండా నిద్రపోయిన రోజున నీ కళ్ళకు నీ కళ్ళలో నేను కనిపిస్తాను, అంటే నీ కళ్ళలో నేను కనిపిస్తాను, నీ సమస్యకు కూడా ఒక దారి చూపిస్తాను అని అంటున్నారు. ఇది అక్షరాల చాలా నిజము, వందకి వంద శాతం నిజమన్నమాట.
ఎందువల్ల అంటే ఎప్పుడైతే కనుక మనం ప్రశాంతంగా నిద్రపోతామో అలాంటి ఒక విషయాల గురించి తప్పకుండా కష్టపడకుండా నిజంగా జరిగిపోయిన విషయాలు ఏవైతే ఉన్నాయో, ఒక నెగిటివ్గా ఏదైతే మనకి ఇష్టం లేని విషయాలు, మనల్ని బాధ పెట్టిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవే తలుచుకుని తలుచుకుని ఉంటాము. దానివల్ల ఏమవుతుంది అని అంటే మనకి ఒక నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక నచ్చని విషయాల్లో మనకి ఏదైనా ఒక జరగకూడని ఇన్సిడెంట్ ఏదైనా జరిగి ఉంటే కనుక అలాంటి విషయాలను మనం పదే పదే అనుకోవడం వల్ల ఒక నెగటివ్ ఎనర్జీ అనేది కూడా మనల్ని ఎక్కువగా ఆకర్షించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఎలాంటి విషయం జరిగినా కూడా మనం ఎక్కువగా ఆలోచించి మన మనసు అనేది పాడు చేసుకోవాల్సిన అవసరం అనేది లేనే లేదు అని చెప్పి బాబాగారు అంటున్నారు. అది ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా వినండి. మీకు ఒక బాబా భక్తుడు ఉన్నారండి. ఆయనకి నిజంగా ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇంట్లో సాధారణంగా అందరికీ కూడా సమస్యలు అనేవి ఉంటాయి. ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు ఉంటాయి. కానీ భక్తుడికి చాలా వరకు కూడా సమస్యలు. ఎందువల్లంటే అతనికి ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకులు కూడా నిజంగా చదువు పూర్తి అయిపోయింది. ఇద్దరి కొడుకులకు మాత్రం చదివించగలిగాడు, మూడో వ్యక్తి చదవలేకపోయాడు. అతనికి తోడుగా అంటే వాళ్ళ నాన్నగారికి ఈ మూడో వ్యక్తి తోడుగా పనిచేస్తున్నాడు. ఈ మొదటి రెండవ కొడుకు ఇద్దరూ కూడా వాళ్ళు బాగా చదివించినా కూడా వాళ్ళు ఇంకా ఉద్యోగానికి వెళ్లకుండా ఏ పని చేయకుండా అనవసరమైన తగాదాలు తీసుకురావడం, గొడవలు పడడం, ఇలా ఏదో ఒక టెన్షన్ ప్రతిరోజు పెడుతూనే ఉన్నారు వాళ్ళ నాన్నగారిని. అలాంటిది వాళ్ళ నాన్న ఎంత నచ్చ చెప్పినా సరే గట్టిగా మాట్లాడితే వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడడం, పోట్లాడడం అలా జరుగుతూ ఉంది తప్ప అసలు వాళ్ళ తీరు అనేది మాట్లాడకుండా ఉండింది. వాళ్ళ తీరు అసలు మార్చుకోలేకుండా ఉన్నారు. తన భార్య ఎంత సపోర్ట్ చేసినా కూడా, ఎంత మాట్లాడినా, పిల్లలకి సపోర్ట్గా మాట్లాడినా, భర్తకి సపోర్ట్గా మాట్లాడినా, భర్త పరిస్థితి అర్థం చేసుకున్నా కూడా ఏమీ చేయలేకపోయింది. మగపిల్లలు నిజంగా వాళ్ళంతటా వాళ్ళకి ఇష్టమై జాబ్కి వెళ్తే పర్వాలేదు, కానీ మనం ఏదన్నా చెప్పి వాళ్ళకి ఇష్టం లేకుండా చేయాలి అనుకుంటే కనుక అది అస్సలు జరగనే జరగదు. వారంతట వారికి ఆ బాధ్యత తెలిసి వస్తే కానీ ఏ పని కూడా చేయడానికి వాళ్ళు ముందుకి రారు. ఆ బాధ్యత బరువు విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటే ఆ తర్వాత మరొకరికి వారు చెప్పే స్థాయికి ఎదుగుతారు. ఇంకొకరి ద్వారా చెప్పించుకోవాల్సిన పరిస్థితి అనేది ఉండదు. కానీ ఈ బాబా భక్తుడు బాబా మీద భారం వేసి, బాబా నా వల్ల అవ్వట్లేదు, నేను బయట కష్టపడుతున్నాను, కుటుంబాన్ని బాధ్యతగా చూసుకుంటున్నాను, అలాగే నా పిల్లలకి బాధ్యత నేర్పాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, కానీ నా వల్ల అవ్వట్లేదు. ఎంత చెప్పినా కూడా వాళ్ళకి నేను శత్రువునే అయిపోతున్నాను తప్పితే వాళ్ళ భవిష్యత్తు కోసం చెప్తున్నానని, వాళ్ళని సక్రమంగా పెంచాలని, మంచి మార్గంలో తగాదాలకి వెళ్లకుండా ఓర్పుగా ఉండాలని, అలాగే పని చేసుకోవాలని, సమయాన్ని వృధా చేయకూడదని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పాలని ప్రయత్నించినా కూడా నా వల్ల అవ్వట్లేదు బాబా, ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది, నువ్వే నాకు దారి చూపాలయ్యా అని చెప్పి ప్రార్థిస్తూ ఉండేవాడట.
దాంతో అతనికి రాత్రిపూట నిద్ర అనేది సరిగ్గా ఉండేది కాదు. అతని భార్య కూడా చాలా బాధపడుతూ ఉండేది. ఎందుకండి మీరు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఇంత ఆలోచిస్తున్నారు, వాళ్ళే బాగుపడతారులేండి, మగపిల్లలు కదా, కాస్త సమయం ఇవ్వండి. ఆడపిల్లలు అయితే మనం కొంచెం గట్టిగా చెప్పినా ప్రేమగా చెప్పినా వింటారు, కానీ మగపిల్లలకి అలా కాదండి. వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని పనిలోకి దిగితే తప్ప వేరే ఎవరు ఎంత చెప్పినా కూడా చెవికెక్కించుకోరు, తలకెక్కించుకోరు. కాబట్టి మీరు దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు, వాళ్ళే మారుతారు, వాళ్ళు కూడా బాధ్యత తెలుసుకుంటారు అని చెప్పి సర్ది చెప్పినా కూడా అతనికి కళ్ళు మూసుకున్నా కూడా అస్సలు నిద్ర పట్టేదే కాదు. ఇలా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. కానీ ఒకరోజు గురువారం నాడు బాబా గుడిలో కూర్చుని ఉండగా అతనికి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నప్పుడు, నేను నీ కళ్ళలోకి రావాలంటే నువ్వు నిద్రపోతే కదయ్యా నేను వచ్చేది అని చెప్పారంట. ఇంకా అంతే, ఆ రోజు రాత్రి ఏదైనా సరే మొత్తం భారం నీదే బాబా, నీ మీద భారం వేసేశాను, ఇక నా కొడుకుల బాధ్యత నా బాధ్యత ప్రతీది కూడా నీదే, ఏం చేస్తావో నీ ఇష్టమయ్యా, ఏం చేసినా కూడా అది నీ దయ అని చెప్పి నేను భావిస్తాను అని చెప్పి ప్రశాంతంగా పడుకున్నారట. ఆ రోజు రాత్రి అతని కలలో బాబాగారు కనిపించి, నీ కొడుకులకి నేను దారి చూపిస్తాను కదా, వాళ్ళని దారిలో పెట్టాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కదయ్యా, నువ్వు మాత్రమే ఎందుకు దిగులు పడుతున్నావు, నువ్వు ప్రశాంతంగా నిద్రపోతే ఆరోగ్యంగా ఉంటావు, అప్పుడు కుటుంబ బాధ్యతలు ఇంకా బాగా చూసుకోగలుగుతావు, అన్నీ కూడా నా మీద వదిలేసేయి, నువ్వు దేని గురించి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి అన్నారట. దాంతో ఆ వారంలోనే వాళ్ళ పెద్ద అబ్బాయికి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం రావడంతో రెండో అబ్బాయి కూడా దాన్ని పోటీగా తీసుకొని, అన్నకి అంత మంచి కంపెనీలో ఎక్కువ ప్యాకేజ్తో ఉద్యోగం వచ్చింది, మరి నాకెందుకు రాదు, నేను కూడా అతనికన్నా బాగానే చదువుకున్నాను కదా అని పోటీ పడి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మంచి ప్యాకేజీలో జాబ్ తెచ్చుకున్నాడు. ఇదంతా కూడా బాబాగారి ఆశీర్వాదమని ఆ భక్తుడు గుడికి వచ్చిన పది మందికి కూడా చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా నా కొడుకులు దారిలో పడ్డానికి ఆ బాబానే కారణం, ఆ బాబా ఆశీర్వాదం వల్లే ఇదంతా జరిగింది, నా కొడుకులు ఏమైపోతారో ఏంటో అని చాలా దిగులు పడుతూ ఉండేవాడిని. మూడోవాడు చదువు అబ్బకపోయినా నాతో పాటు పనిలోకి దిగాడు కాబట్టి వాడికి బరువు బాధ్యతలు అనేవి అర్థమయ్యాయి, పెద్దవాళ్ళకి ఎలా అర్థమవుతాయో అని చెప్పి ఎప్పుడూ దిగులు ఉండేది. కానీ ఇప్పుడు నాకు ఆ దిగులు లేదు అని ఎంతో సంతోషంగా ఉంటున్నాడు. చూశారు కదండి, బాబాగారు మనకు కలలో కనిపించి మన సమస్యల్ని ఎలా తీర్చాలి అనుకుంటున్నారో. ప్రశాంతంగా మనం నిద్రపోతేనే మన కలలోకి బాబాగారు వస్తారు. అలాగే మన కళ్ళల్లో బాబాగారిని మనం చూసుకోగలుగుతాము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.